ఓం నమో వెంకటేశాయ.
ఇది స్వామి అన్నాడంట. అప్పుడు అన్నాడంట, నిన్ను పస్తుండమని పెట్టమని చెప్పలే, ఒకరిని కొట్టి తిట్టి డబ్బు పోగు చేసుకోమని చెప్పలే, నీ పొలాన్ని మంచిగా పెట్టుకొని ఇరుగు పొరుగున్న పొలాలను నాశనం చేసి నీ పొలాన్ని కాపాడుకోమని నేను చెప్పలే. అర్థమైందా మిత్రుడా నీకు? నీకు నీ పొలములో ఏదైనా సరే పడిందంటే ముందు నీ పొలాన్ని శుభ్రం చేసుకొని ఎదుట వాళ్ళ పొలాన్ని కూడా బాగుండాలనేది ప్రేమించే గుణం నీ దగ్గర లేదు. నువ్వు బాగుండాలా, నీ గృహం బాగుండాలా, నీ పొలం బాగుండాలా, నువ్వు తినే తిండి బాగుండాలా, నువ్వు పండుకునే గృహం బాగుండాలా, అంతే. ఎదటవారి గృహంతో అవసరం లేదు, ఎదటవారి ఆకలితో అవసరం లేదు, ఎదటవారి పొలం ఇట్టుంది అని సలహా ఇచ్చి దాన్ని మంచిగా బాగుపరిచే లక్షణాలు నీ దగ్గర లేవు. ఇంకా మరి నీకు ఇంకా ఎక్కడ నీకు సమాధానం దొరుకుతుంది అని అడిగినాడంట. ఎవరు? దేవుడు అడిగినాడంట. అప్పుడు ఆలోచించినాడంట, ఒరి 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 ఒరి, నేను ఎంత పొరపాటు చేశాను, సాటి మనిషిని ఆదుకోకపోక ఉన్న పొలములో ఏదైనా చీడ పడితే, నా భూమిలో ఉన్న చీడ పక్కన పడితే పక్కన భూమి కూడా చెడిపోతుంది, నాలాంటి చోదళ్ళు నష్టపడతారు కదా అనేది మనసు లేకుండా నేను చీడ పురుగును పక్కకు దోలి నా పొలాన్ని బాగుపరిచాను తప్పితే తను పొలాన్ని చెడిపోట్టాను కాబట్టి అందుకే ఇట్లుందేమో నేను చేసిన పాపం, తప్పు, పొరపాటు ఇక్కడనే జరిగిందేమో, దీనికి నేను పశ్చాత్తాపం పడుతున్నా, చింతిస్తున్నా, బాధపడుతున్నా, గోసపడుతున్నా, తెలియచో తెలియకో నేను చేసిన దానికి ఈరోజు ఇలా జరిగింది అని నా తప్పు నేను సమర్థించుకొని, నా తప్పు నేను విమర్పరుచుకొని, నా తప్పు నేను తెలుసుకునే స్థాయికి నేను ఇట్లా వచ్చానంటే మంచి పనులు చేసి నేను ఈ స్థాయికి రాలేదు, చెడు గుణాన్ని బట్టి చెడు ఆలోచనలను బట్టి ఈ స్థాయికి వచ్చినానా అనేది నాకు చాలా గోసగా బాధగా చింతిస్తూ పడుతున్నాను. దీనికి ఇంకా ఏం చెప్తావు స్వామి? దీనికి ఇంకా పరిష్కారం ఏముంది? దీంట్లో పరిష్కారం ఏమి దొరుకుతుంది అని వివరించాడంట. అప్పుడు అన్నాడంట దేవుడు, నాన్నా, ఈ జన్మకు నువ్వు ఇది చేశావు, సరిపోయింది. వచ్చే జన్మలో ఎప్పుడైనా సరే నీవు నేలపోయే నల్ల సీమకు కూడా నువ్వు బత్తెం వేసేది నేర్చుకో. నీ ఇరుగు పొరుగు వాళ్ళను మంచిగా ప్రేమించటం నేర్చుకో. నీ చుట్టుపక్కల భూములను చూసి ఆనందించటం నేర్చుకో. దూషించటం నేర్చుకోవద్దు. నీకు మళ్ళీ జన్మ తిరిగి పోవాలనుకున్నప్పుడు నీవు ఈ గుణాలతో నిన్ను కలిగిపిచ్చి నిన్ను మళ్ళీ తిరిగి పంపిస్తున్నా. నువ్వు మళ్ళీ ఇలా చేయకుండా నేను చెప్పినట్టు చేసుకుంటే నీ పాపకర్మలు అనేటివి తొలగిపోతాయి, నింపసంగా తొలగిపోతాయి. నువ్వు ఇలా చేసుకో అని మళ్ళీ బుద్ధి చెప్పి తిరిగి పంపినాడంట. తిరిగి ఎక్కడికి పంపినాడు తెలుసా? తిరిగి ఎక్కడికి పంపించాడు? జీవనానికి పంపించలే, శరీరానికి పంపలే, అలా అని ఆత్మకు పంపలే, ఒక వృక్షంగా పంపించినాడు. ఇంతవరకైనా కానీ తెలుసుకుంటావేమో అని ఒక వృక్షం కిందికి పంపినాడు. వృక్షం కిందికి పంపిస్తే ఆ వృక్షంలో చుట్టుకారం తిరుగుతూ ఉన్నాడంట. తిరిగేటప్పుడు అన్నాడంట, ఓ దేవుడా, నన్ను చెప్పిన మాట ఏంది? నన్ను ఒక వృక్షం కిందికి పంపి నన్ను చుట్టూ తిప్పడం ఏంది? నేను తిరగడం ఏంది కారణము అని అడిగినాడంట. మళ్ళీ తిరిగి నిన్ను మానవ జన్మలోకి మళ్ళీ పంపిస్తే నువ్వు మారే రకము కాదు, అందుకు నీకు ఇది పరీక్ష, నేను చెప్పింది నువ్వు చెయ్యాలా, తర్వాత ఏదన్నా ఉంటే నీకు నేను సమాధానం చెప్తాను అన్నాడంట. చెప్పు స్వామి అన్నాడంట. అప్పుడు అన్నారంట, ముసలి వాళ్ళు, వృద్ధాప్యంగా ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా ఒక చోట ఉండారంట. అక్కడికి పంపాడంట జీవుడిని, అక్కడికి పంపాడంట. వాళ్ళు అంటున్నారంట, నేను ఏనాడు చేసిన పాపమో, ఏనాడు చేసిన కర్మో నాకు కంటి చూపు లేకుండా పోయింది అని వాళ్ళు వాదించుతూ ఉండారంట. వాదించేటప్పుడు దేవుడు అన్నాడంట, నువ్వు ఎప్పుడైనా నీ కళ్ళతో చదువుకోవాలని చెప్పి సరస్వతిని తీసుకొని నువ్వు నిబ్రంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా, సంతోషంగా ఏ రోజైనా నువ్వు ఆ సరస్వతి తల్లిని నువ్వు చూసావా కళ్ళతో? చూడలే. ఆ పుస్తకం ఎత్తుకొని దాచిపెట్టుకున్నావు. నువ్వు దాచిపెట్టుకుని మూలాన చదవకపోక తప్పు, దాన్ని ఫస్ట్ ఇప్పకపోక ఒక తప్పు, దాన్ని చదవపోక రెండో తప్పు, మూడో తప్పు నువ్వు దాయటం.
అందుకు నీకు సరస్వతి శాపము, అందుకు నీకు కళ్ళు లేవు అన్నాడంట. అప్పుడు ఈ పాఠము ఈ కళ్ళు లేని కబోజు రాజు ఆ పాట పదం పలుకుతాడంట. అప్పుడు ఈ ఈ ఈ రైతుండ్లే ఆ చెట్టు కింద ఇంటా ఉన్నాడంట. అది మొదటిది. రెండోది చెవిటివాడు. రెండోది చెవిటివాడు ఏం చేశాడంటే, నాకు ప్రపంచమంతా కంటితో చూస్తాడను కానీ చెవులు వినపడకపోవడం కారణమేంది? నేను ఏనాడు ఏ పాపం చేశానో, ఏనాడు ఏ కర్మ చేశానో, ఈ కర్మ ఫలితం నాకెందుకు దాపిచ్చింది అంటున్నాడంట ఈ చెవిటి వాయన. అది విన్నాడంట. అప్పుడు ఏంటి స్వామి, కలియుగమంతా చూడబోతున్నాను, తిరగబోతున్నా, నాకు ఈ చెవులు ఎందుకు వినపరాలేదు అని అడిగినాడంట. అప్పుడు అన్నాడంట, నీకు ఆ సరస్వతిని పైన అక్షరాల పైన దాని తప్ప ఒప్పని రుద్దడానికి దాని పెన్న ఉంటుంది. అంటే మన భాష పెన్న, వాళ్ళ భాషలో కల్లం పుల్ల అంటారు. ఏది? దేవుడి భాషలో. ఆ కల్లం పుల్లను నువ్వు ఇంచి చెవులో చెక్కున్నావు కదా, అందుకు నీకు ఈ శాపము అన్నాడంట. రెండోది ఈనేసినాడు. అప్పుడు అనుకున్నాడంట, ఒక చెట్టు కింద ఒక ముసలవ్వ కూర్చోందంట. కూర్చోంటే ఒకడు వచ్చి కాలుతో తన్నాడంట. కాలుతో తన్ని, నువ్వు ఈ చెట్టు కింద ఎందుకు కూర్చోండావు, కారణం ఏంది అని ఆ కాలుతో ఎప్పుడైతే తన్నాడో అప్పుడు తనకు కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, కళ్ళు, చెవులు అన్నీ వంకరపోయేటట్టుగా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క పార్చి ఒక్కొక్క విధంగా వంకర పోయేటట్టుగా అతనికి చేసేసినాడు. అప్పుడు ఆ కుంటి ఆయన అన్నాడంట, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఏ జన్మంలో ఏ పుణ్యం చేశానో, ఏ కర్మ చేశానో, ఏ పాపం చేశానో నాకైతే తెలియపరచలేదు. నాకు ఈ చేతులు కాళ్ళు ఎందుకు వంకరైపోయినాయి? కళ్ళతో కలిగం చూస్తున్నాను కానీ తిరిగే శక్తి లేదు, తిరిగే నడక లేదు. కారణం ఏమిటో, నా పాపం, నా కర్మ ఇలా ఏడ్చింది ఎందుకో అంటున్నాడంట.